అందరికీ నమస్తే అండి మీకు ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అంటే బీఆర్ఎస్ పార్టీ అన్నమాట చిలక ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి అని ఒక ట్వీట్ చేశాడు ఆంధ్రోళ్ళు ఉద్దేశించి అది ఎంత కామెడీగా ఉందంటే ఒకసారి చదివినిపిస్తాను చూడండి ఇక్కడ కూడా డిస్ప్లే చేస్తున్నాను హైదరాబాద్ రోడ్ల మీద ఇడ్లీ అమ్మే ఆంధ్రోళ్ళు రోజుకి అన్ని ఖర్చులు పోను ముప్పై వేలు సంపాదిస్తున్నారు గ్రామాల్లో మన యువత ఉపాధి లేక నిర్వీర్యం అవుతుంది గోబ్యాక్ ఆంధ్ర వ్యాపారులు నినాదం బలపడాలి సర్కారు యువతకు స్వయం ఉపాధి చేయూత ఇవ్వాలి తెలంగాణ వాళ్ళ షాప్స్లోనే కొనాలి ఉపేక్షించవద్దు నేను ఇటు దీనికైతే మద్దతు చేస్తాను ఖచ్చితంగా నేను ఎందుకు అంటున్నానంటే మద్దతు అని ఎందుకు అంటే ఒక ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళు పాయింట్లు పెట్టుకునే వాళ్ళు పని చేసుకునే వాళ్ళు కాదు మన ప్రతాపం మీ నినాదం బాగుంది గో బ్యాక్ ఆంధ్ర వాళ్ళు అని చెప్పేసి నినాదం బాగానే ఉంది కానీ వీళ్ళతో పాటు పారిశ్రామికవేత్తలో అది ఆంధ్ర ఇతర రాష్ట్ర వ్యక్తులైనా ఎందుకంటే తెలంగాణలో కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాత్రమే యువత మాత్రమే పెట్టుబడులు పెట్టుకోండి పరిశ్రమలు పెట్టుకోండి కోట్ల కోట్లు సంపాదించుకోండి ఎవరికి ఏ అభ్యంతరం లేదు మన ప్రతాపాలో రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్ళ మీదనో టిఫిన్ బళ్ళు పెట్టుకున్న వాళ్ళ మీదనో లేదంటే హోటల్స్ పెట్టుకునే వాళ్ళ మీదనో చూపించడం కాదు ఆలో కూడా మెన్షన్ చేసుకుంటే బాగుండేది ఇక్కడ పారిశ్రామికవేత్తలో ఆంధ్ర వ్యక్తులకు సంబంధించిన పరిశ్రమలు ఇక్కడ ఉండొద్దు ఆ పరిశ్రమలు ఎవరైనా తెలంగాణ వ్యక్తులు ఎవరైనా పని చేస్తుంటే ఏమిటి ఉద్యోగాలు బయటకు వచ్చేయండి మనమే సొంతంగా పెట్టుకుందాం అలాగే ఆంధ్ర అనే ఒకటనే కాదు తమిళనాడుకు చెందిన వ్యక్తులైనా మహారాష్ట్రకు చెందిన వ్యక్తులైనా కర్ణాటకకు సంబంధించిన వ్యక్తులైనా ఇతర రాష్ట్రాల వ్యక్తుల కంపెనీలు మనం పనిచేయద్దు ఇతర దేశాలకు సంబంధించిన కంపెనీలు మనం పనిచేయద్దు మనకు మనమే సొంతంగా పరిశ్రమలు పెట్టుకుందాం సొంతంగా సంపాదించుకుందాం అరే ఈ నినాదాన్ని అబ్బా మీతో పాటు మేము కూడా వస్తాము మీకు మద్దతుగా మేము నిలబడతాము తెలంగాణలో ఏ పరిశ్రమ ఉన్నది ఓకే ఎవరో బతుకోదు ఓకే మీరే ఉండండి మీరే చేసుకోండి ఇవన్నీ పని పాట లేక బేవర్స్గా తిరిగేవాడు మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా అందరూ బాగానే ఉన్నారు నీకు పని లేదు నీకు ఉపాధి లేదు ఏదో ప్రాంతాల మధ్య చిచ్చిపెట్టేసి మనం బతికేయాలను లేదంటే ఫేమ్లోకి రావాలని ఈ పెచ్చపెచ్చవాగడంతా దేనికంట అంటే కేవలం ఆంధ్రాలో వచ్చి ఇడ్లీలు అమ్ముకుంటున్నారనో కరిపాంట్లు పెట్టుకుంటారో అని చెప్పేస్తాను వాళ్ళు అక్కడ అమ్ముకుంటే తెలంగాణ యువతకు ఉపాధి లేకుండా పోయిందా ఏమన్నా పెచ్చ ఏమన్నా పైగా నువ్వు ఒక సామాజిక వ్యాప్తవి పెద్ద స్క్రీన్ ఒకటి పెట్టేసుకుంటాడు ఇతనికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది తీర్మాల మలానికి వ్యతిరేకంగా ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాడు ఈ న్యూస్ ఏదో తగలాడుతుంది మళ్ళీ సమాజం గురించి మళ్ళీ పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చేస్తాడు ఇక్కడ చూస్తే ప్రాంతాల మధ్య విదేశాలు రచ్చగొట్టాలి ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలి అరే అన్ని రంగాల్లో అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారండి మళ్ళీ ముఖ్యంగా సివిల్ వర్క్స్ తీసుకుందాం అందరూ ముఖ్యంగా అందరూ నాలోకల్లే ఉంటారు ఎక్కడైనా తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఎక్కడైనా సరే ఎక్కువగా సివిల్ వర్క్స్లో లేబర్గా పనిచేసే వ్యక్తులు ఎక్కడ ఉంటారు ఎవరు ఉంటారు ఏ బీహార్ వాళ్ళు ఏ ఒడిస్సా వాళ్ళు వాళ్ళే ఉంటారు అవునా ఏ తెలంగాణ యువత ఎందుకుంటారండి తెలంగాణలో కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకునే వ్యక్తులు ఉన్నారు మా ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది ఇడ్లీ అమ్ముకోవాల్సిన ఇదే ఉందండి సరే ఆంధ్ర వాళ్ళకి ఇక్కడ ఉపాధి లేకో లేదంటే ఇక్కడ బతకలేకో పోనీ అక్కడ ఇడ్లీ అమ్ముకున్నారే అనుకుందాం పోనీ నువ్వు కూడా అమ్ముకో ఆ బండి పక్కన ఇంకో బండి పెట్టుకుని నువ్వు కూడా వెళ్ళి అంటే మీ చేతకాంతనాన్ని అంటే మీ శాతకానం అంటే అందరూ కాదు నీలాంటి వ్యక్తులు ఎవరైతే ప్రాంతాల మధ్య చుచ్చిపెట్టాలనుకుంటున్నారో మీ చేతకానంత తన తీసుకొచ్చి మా పని రుద్ది ఎత్తారా ఒక బూజీ జీవి చేస్తున్నారా ఓకే మీ నినాదం బాగుంది తెలంగాణలో ఆంధ్రాలతో సమానంగా అంటే ఆంధ్ర వాళ్ళు ఎంతమంది ఉంటే దానికి సమానంగా ఇతర రాష్ట్ర వ్యక్తులు కూడా ఉన్నారు ముఖ్యంగా తమిళనాడు చెందిన వ్యక్తులు ఉన్నారు మహారాష్ట్ర నుంచి వచ్చి బతుకుతున్న వ్యక్తులు ఉన్నారు ఒడిశా నుంచి వచ్చే వ్యక్తులు ఉన్నారు ముఖ్యంగా ఐటీ రంగంలో తీసుకుంటే అధిక శాతం నార్త్ ఇండియన్సే ఉన్నారు తెలుగు తక్కువ మీరు ఐటెక్ సిటీ జూబ్లీస్ ఈ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటే మీకు కంటికి కనబడుతూ ఉంటారు అంత నార్తే మా నోళ్ళు ఎవరో తగలటారు అక్కడ మన ప్రతాపలాల మీద చూపించలేం మనం ఇక్కడ చేపు ఇడ్లీలు అమ్ముకోవాలి దోళలు తోముకోవాలి కొండలు తోముకోవాలి అందరూ కాదు అందులో ఐటీ ఉద్యోగులు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు అందరూ ఉన్నారు తెలంగాణ వ్యక్తులు కూడా ఉన్నారు ఈ మాత్రం రెచ్చగొట్టేయాలన్నమాట తెలంగాణ వ్యక్తులు ఇతర దేశాల్లో లేరు ఎంతమంది లేరు వ్యాపార అపర వాళ్ళు ఉన్నారు పెద్ద పెద్ద కంపెనీలు పెట్టిన వాళ్ళు ఉన్నారు ఇతర రాష్ట్రాలు వ్యాపారం చేయట్లేదా తెలంగాణ వ్యక్తులు పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు కోట్లలో చేస్తున్నారు మీలాగే ఇతర రాష్ట్ర వ్యక్తులు కానీ ఇతర దేశాల్లో ఉన్న వ్యక్తులు కానీ అనుకుంటే మన పరిస్థితి ఏంటి ఈ చిలకా ప్రవీణ్ అనేవాడు మాత్రం తాగేసి ఇంట్లో దొంగ ఉంటాడు బయటికి రాడి బయటకు వచ్చి పాఠాలు చెప్పడం మీ నినాదం బ్రహ్మాండంగా ఉంది ఆంధ్ర వ్యాపారులు వ్యాపారాలతో పాటు పరిశ్రమలు పరిశ్రమలతో పాటు వాళ్ళతో పాటు ఇతర రాష్ట్ర వ్యక్తులు వాళ్ళకు సంబంధించిన పరిశ్రమలు ఇతర దేశాలకు సంబంధించిన పరిశ్రమలు ఏవి కూడా ఉండొద్దు ఆ నినాదం తీసుకోండి అబ్బా మీరే పెట్టుకోండి అప్పుడు ఇంకా తెలంగాణ యువతకు ఉపాధి అవకాశాలు ఎక్కువ దొరుకుతాయి పరిశ్రమలు పెట్టుకునే అవకాశం ఎక్కువ కలుగుతుంది మీరే పరిశ్రమలు పెట్టుకోవచ్చు ఇంకా వీళ్ళం రోజుకు ముప్పై వేల రూపాయలు అంటున్నారు కదా బాగానే ఉంది వీళ్ళక రోజు ముప్పై వేలే సంపాదిస్తున్నారు అవే పరిశ్రమలు పెట్టుకున్న వ్యక్తులు అయితే రోజుకి లక్షల్లో కోట్లలో ఉంటుంది ఆదాయం వాళ్ళకి మీరు ఇక్కడ మీకు ఉపాధి లేదు కదా నిరుద్యోగులు కదా అలా ట్రై చేస్తే కాదా సింపుల్గా ఇడ్లీ పని వాళ్ళు మన ప్రతాపం ఏంటండి కూలి పని చేసుకునే వాళ్ళు మన ప్రతాప మన ప్రతాపాలు ఏంటండి కొడితే కుంభస్థలాన్ని కొట్టాలా ఎందుకు మన యువతంతా రొడ్డు పడిపోద్దాను భయమా ఏ తెలంగాణ అక్కడ పరిశ్రమల్లో కానీ కంపెనీలో కానీ చేసే యువత అధిక శాతం తెలంగాణకి చెందిన వ్యక్తులు కాదా అరే నువ్వు మీరు పని చేసుకోకుండా నీలాంటి వ్యక్తులు ముఖ్యంగా ముఖ్యంగా నీలాంటి వ్యక్తులు ఏ పని చేత కాక పని చేసుకొని ఏర్పడి ఎడితే ఉంటుంది మనకు చేతనైంది మనం చెయ్యాలి మాట్లాడితే హైదరాబాద్లో ఉండొద్దు వెళ్ళిపోద్దు హైదరాబాద్లో ఉండొద్దు ఇది మాది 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 మీ బాబుజాయి రాదేమన్నా మీకు ఇచ్చేసారా ఇవాళ మీరు మాట్లాడుతున్నారో రేపు పొద్దున ఇంకొకరు మాట్లాడతారో వేరే ప్రాంతాలకు వెళ్తే మిమ్మల్ని అలా అంటే ఆయన ఎక్కడ చరిత్ర తీసుకుంటే హైదరాబాద్ మీది కాదే హైదరాబాద్ అనే నగరం మీది కాదు ముస్లింస్ది మిమ్మల్ని అందరం పొమ్మంటే కలిసి గూగుల్లో కూడా సబ్బు చూ తెలుస్తుంది ఎవరు నిర్మించారు ఏంటి అనేది ఎవరు ఆ నగరాన్ని అని చెప్పేసి అని అప్పుడే చేస్తారా మూటమూలు చర్దుకుని పోతారా అని ఇంట్లోకి వచ్చి తింటేనో లేదంటే నువ్వు నువ్వు చేసే పని చెడగొట్టి మేము వచ్చి ఇచ్చేసుకుంటే నువ్వు బాధపడాలి నువ్వు కష్టపడాలి అప్పుడు నీ సొమ్మె ఎవడో తినట్లా నీ ఇంట్లో కూర్చు కూర్చుని ఎవడో తినట్లా ఎవడు బతుకాడు బతుకుతున్నాడు ఎక్కడైనా బతకొచ్చు అవసరం నువ్వు వచ్చి ఆంధ్రాలో బతకొచ్చు లేదా ఆంధ్రాలో నచ్చకపోతే తెలంగాణ తమిళనాడులో బతకచ్చు లేదంటే కర్ణాటకలో బతుకు లేదంటే మహారాష్ట్రకోరు లేదంటే ఇతర దేశ బతకొచ్చు ఎవడు ఎక్కడైనా బతకొచ్చు వాడు ఉపయోగ వాడు ఊపగా వాడు టాలెంట్ అది మానేసి అప్పబాయ ట్వీట్లు అప్పబావ కోరలు చెప్పమాకండి చాలా శండాలంగా ఉంటుంది నేను మొన్న ఆ కౌశిక్ రెడ్డి ఇవాళ మీరు మీరు రాజకీయం చేయాలంటే ఆంధ్ర వాళ్ళ మీద పడి ఆడవాలి సిగ్గనిపించట్లేదండి కొద్దిగా కూడా మాకు లేరా మేము లే తెలంగాణలో మాకు లేరా స్నేహితులు మేము మాట్లాడుకోమా అందరు వ్యాపారాలు వాళ్ళు ఉన్నారు మీలాగా ప్రాంతాల మధ్య చిచ్చిపెట్టి పెట్టి వాళ్ళు తక్కువ మంది కష్టపడి వాడికి ఎవరికీ ఉండదండి ఈ ఫీలింగ్ కష్టపడి పనిచేసే వ్యక్తులకి ఎవరికి ఉండదు ఈ రాజకీయంగా లేదంటే రాజకీయ కాంక్షలూ రాజకీయంగా ఎదుగుదల ఉండాలి రాజకీయంగా ఎదగాలి అని ఈ దైద్యులకి తప్పితే కష్టపడి పనిచేసే వ్యక్తులకి ఎక్కడ ఉండదు వాళ్ళతో కూడా అన్నదమ్ములాగే కలిసి ఉంటాం ఫోన్ చేసుకుంటాము అన్న అంటే తమ్ముడు అనుకుంటాము బావ అంటే బొమ్మర్తి అనుకుంటాము వరుసలు పెట్టి పిలుచుకునే వ్యక్తులు ఉన్నారు తెలంగాణకు సంబంధించిన వ్యక్తులే ఇవాళ్ళకి కూడా ఇవాళకి కూడా చాలా దిగ్గ క్లోజ్గా మాట్లాడుకునే వ్యక్తులు ఉన్నారు నాకు మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నారు చాలా చక్కగా మాట్లాడతారు అన్న అంటే తమ్ముడు అంటాం మెదక్ జిల్లాలో ఉన్నారు నాగరాజు అని చెప్పేసి అని నాగరాజు ఇంకా శ్యాము మేమంతా కలిసి పనిచేసాం ఇవాళకి వరుసలు పెట్టి పిలుచుకుంటాం మేడ్చల్లో ఉన్నారు కుక్కట్పల్లిలో ఉన్నారు గాజు రామారాలో ఉన్నారు ఎక్కడ ప్రతి చోట ఉన్నారండి పక్కా తెలంగాణ అయినా సరే ఇవాళ్ళకు కూడా మేము పనిచేసిన దాని ప్రకారమో లేదంటే మా మాకున్న అండర్స్టాండింగో వరుసలు పెట్టి పిలుచుకుంటాం మేము లేదు తెలంగాణ మాది ఆంధ్రా ఇది ఎప్పుడూ లేదు మా మధ్యన కలిసి తినేవాళ్ళువి కలిసి తిరిగేవాళ్ళువి మీలాంటి వ్యక్తులు దయద్యులు అంతే ప్రాంతాల మధ్య చిచ్చి పెట్టేయాలి ఈ అప్పబాయ మాటలు ట్వీట్లు ఏమి ఎప్పుడు కూడా పగలు ఒక సామాజిక సామాజిక బాధ్యత ఉంది నేను ప్రజలకు పాఠాలు చెప్పేస్తాను దయచేసి యుద్ధు ఓకే నినాదం తీసుకుంటే కనుక నేను మొదట చెప్పాను కదా ఈ ఇడ్లీ బండ్ల మీద కర్రీ పాయింట్ల మీద కాదు మన ప్రతాపాలు పారిశ్రామికవేత్తలు ఉన్నారు ఇతర రాష్ట్రానికి సంబంధించిన పారిశ్రామికవేత్తలు ఉన్నారు పరిశ్రమలు ఉన్నాయి అన్నిటిని వెళ్ళిపోవాలని చెప్పేసి నినాదం చేపట్టండి మీతో పాటు మేము కూడా ఉద్యమం చేస్తాం మీకు మద్దతుగా ఎన్ని రోజులైనా సరే తెలంగాణ రాష్ట్రాల్లో తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు తప్ప ఇతర రాష్ట్ర వ్యక్తులకు సంబంధించిన ఒక్క పరిశ్రమ కూడా ఉండొద్దు అని చెప్పేసి మీతో పాటు మేము కూడా చెప్తాం మీకు మద్దతుగా మీ రాష్ట్ర యువత బాగుపడాలి కాబట్టి మీ రాష్ట్ర యువతకి ఉపాధి కలగాలి కాబట్టి మీరు సంపాదించుకోవాలి కాబట్టి మీరు బాగుండాలి కాబట్టి మన చేత కదా అలా కథ మీకు దమ్ముంటే ఆ మాట ఆ మాట మాట్లాడండి బీఆర్ఎస్ నాయకులు కానీ బీఆర్ఎస్ పార్టీకి మద్దతుదారులు కానీ ఎవరైనా సరే ఆ ఒక మాట మాట్లాడిన సరిపోదు ఒప్పుకుంటాం